ఉద్యోగం చేయి జారిపోయిందని ఏడ్చేవారున్నారు. కాలు జారి పడడం ఎవరైనా చూశారేమో అని చుట్టూ చూస్తూ తనకు తగిలిన దెబ్బ గురించి పక్క వాళ్ళు నవ్వారేమో, చూశారేమో అని భావిస్తూ కృంగిపోయేవారున్నారు. ఇక వైకల్యంతో ఉన్న వాళ్ళ విషయానికి వస్తే నిక్ని చూసి చాలాసార్లు చాలామంది చేతులు లేకున్నా చెప్పలేనంత సంతోషంగా నువ్వెలా ఉన్నావు అని అడిగినప్పుడు చేతులు లేవని కోపంగా ఉండే కంటే ఇతర అవయవాలు పర్ఫెక్ట్గా ఉన్నాయని, నా బలహీనతని బలంగా అవి తీర్తాయని నమ్మకం కలిగిన వాడిని నేను అన్నాడు. చేతులు లేవని అందరికీ భిన్నంగా ఉన్నానని మూల కూర్చోవడం ఎందుకు? కాళ్ళున్నాయి కదా, నన్ను విజయవంతంగా విపరీతమైన వేగంతో తీసుకుపోయేటందుకు అని ఆత్మవిశ్వాసంతో నవ్వుతూ అంది ఒక అతివ ఆమెను చేసిన ఇంటర్వ్యూలో. ఆమె ఎవరో కాదు, ప్రపంచంలోనే మొట్టమొదటి లైసెన్స్ పొందిన ఆర్మ్లెస్ పైలట్ జెస్సికా కాక్స్. 1983వ సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీన పుట్టిన జెస్సికా అమెరికా దేశస్థురాలు. 2003వ సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ అరిజోనా నుండి బిఏ సైకాలజీ చేసింది. అరుదైన పుట్టుకతో వచ్చిన లోపం కారణం వల్ల జెస్సికా చేతులు లేకుండా పుట్టింది. 10 ఏళ్ల వయసు నుండే చేతులు లేకుండా చేయగలిగినవెన్నో ఉన్నాయని ప్రోత్సాహకరంగా తన ప్రాంతమైన టేక్వార్డ్ సోకారిస్టా పాఠశాలలో చెప్తూ వచ్చిన ఆమె తన 14వ ఏట బ్లాక్ బెల్ట్ కరాటేలో పొందింది. కళాశాల స్థాయిలో అమెరికాలో టేక్వోండా అసోసియేషన్ క్లబ్ని తన క్యాంపస్లోనే ప్రారంభించి చేతుల్లేని విద్యార్థిని విద్యార్థులకు కాళ్లను చేతులుగా వాడుకొని ఏ విధంగా చాకచక్యంగా సాధించవచ్చో ఎన్నో నేర్పుతూ వచ్చింది జెస్సికా కాక్స్. అలా అసమానంగా తయారై ఎందరో విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దినందుకు ఆమె మరెన్నో ఇంకెన్నో అవార్డులు పొందింది. ఈలోగా కరాటేలో 2-3 బ్లాక్ బెల్ట్లు కూడా సాధించింది. 2014లో అరిజోనా స్టేట్లో ఛాంపియన్షిప్ని సాధించింది. చంకల్లో కర్రలు పెట్టుకొని వాటిని సహాయంగా తీసుకుని సాగడం ఎందుకు? మన కాళ్ళనే కావలసినంత పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు కదా అంటూ మోటివేషనల్గా స్పీచ్ ఇచ్చి జెసికా కాక్స్ తనే తన కాళ్ళతో, కేవలం తన కాళ్ళతో, చేతులకి కనీసం ఆర్టిఫిషియల్ హ్యాండ్స్ లాంటివి పెట్టుకొని జనం దృష్టిని తన నుంచి మరలే విధంగా చేసుకోనవసరం లేదన్న ధైర్యంతో తన కార్ డ్రైవ్ తనే చేసుకుంటూ, కీబోర్డ్ టైప్ తనే చేస్తూ, 25 వర్డ్స్ మినిట్కి టకటకా స్పీడ్గా టైప్ చేయగలిగి, తన గ్యాస్ తనే పంప్ చేసుకుంటూ, తన కంట్లో కాంటాక్ట్ లెన్స్ సైతం తనే పెట్టుకుని తీయడం, తన తలని తనే దూకుంటూ స్కూబా డైవర్గా కూడా ఎంతో చక్కగా డైవింగ్ చేయగలుగుతున్న జెసికా విస్మయంతో అందరూ తనని మెచ్చుకుంటున్నారు అనే దానికంటే తనని, తన ఆత్మవిశ్వాసాన్ని చూసి ఎందరో నేర్చుకుంటున్నారు, అది తనకి సంతోషం కలిగించే అంశం అని చెప్పడం చాలా గొప్ప అంశం. ఆమె ధైర్య సాహసాలు, ప్రతిభా పాటవాలు ప్రపంచవ్యాప్తమయ్యాయి. అందరు ప్రజలని ప్రోత్సహించాయి. ఆమెని అభినందించడమే కాక ఆమె చాతుర్యం చూసి ఔరా అనేలా చేశాయి. సింగిల్ ఇంజన్ ఏరోప్లేన్ని 2004లో నడిపి 2008 అక్టోబర్న పైలట్ సర్టిఫికెట్ని పొందింది ఆ అమ్మాయి. 3 ఏళ్ల కఠిన ట్రైనింగ్ తర్వాత స్పోర్ట్స్ పైలట్ సర్టిఫికేట్ సంపాదించడం అసమానం, అద్భుతాల్లో అద్భుతంగా మనందరం అభివర్ణించవచ్చు. 2009లో "Disability does not mean inability" అని ప్రూవ్ చేస్తూ, అవయవ లోపాలు అవరోధాలు కావని చేతల ద్వారా చూపించేందుకు ఆయత్తమైంది. జూలై 2020కి కాక్స్ తను పైలట్గా నడుపుతున్న విమానాన్ని 30వ అమెరికన్ డిజేబుల్డ్ వార్షికోత్సవం రోజు వైభవంగా, ప్రేరణగా వినియోగించి అందరి కరతాళ ధ్వనులని, ఆశ్చర్యాలను, అభివందనాలను, ఆరాధనీయ దృక్కులను అందుకుంది. మోటివేషనల్ స్పీకింగ్, కీనోట్ స్పీకర్గా గణతికెక్కిన Cox armless scuba diving, armless పైలట్గా పేరు తెచ్చుకుంది. ప్యాట్రిక్ చాంబేలియన్ ఆమె జీవిత సహచరుడు. ఫస్ట్ అండ్ ఓన్లీ ఆర్మ్లెస్ పైలట్గా ఇప్పటిదాకా ఆమె పేరు తెచ్చుకున్న విశేష స్త్రీమూర్తి. ఈ స్త్రీమూర్తి పియానో వాయిస్తుంది. "లుక్ మా, నో హ్యాండ్స్" అని ఆమె చొక్కా మీది వాక్యం విశేష ప్రతిభావంతం, ప్రోత్సాహవంతం. నేను ఏదైనా చేయగలను. స్కూల్లో పిల్లలతో డాన్స్ కాన్ఫిడెంట్గా చేస్తూ ఆత్మవిశ్వాసంగా ఉండేదాన్ని.
మాతో పాటు డ్యాన్స్ చేసేవాళ్ళు అందరూ కాళ్ళున్న వాళ్ళు, చేతులున్న వాళ్ళు, కళ్ళున్న వాళ్ళు. నేను ఒక్కదాన్నే చేతులు లేనిదాన్ని. అయితే ఏంటి, నాకు కాళ్ళు అద్భుతంగా చేయగలిగిన సత్తా ఉంది కదా. నాకు ఆ చేతులు లేవు అని అందరూ చూస్తారు, చూస్తే ఏంటి, నా కాళ్ళు అద్భుతంగా డ్యాన్స్ చేయడం కూడా చూస్తారు కదా అని ఉత్సాహంగా చెప్పిన ఆమె నిజంగా చాలా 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 గొప్ప వ్యక్తి. అందరూ నా వైపు అదోలా చూస్తారు, జోక్స్ చేస్తారు. అవన్నీ నా ఎనర్జీని పదింతలు చేస్తాయి. నేను ఎప్పుడూ ఏడవలేదు. అమ్మని అడిగాను, నేను ఎందుకు ఇలా ఉన్నాను అని. నువ్వు భిన్నం, భిన్నంగా బ్రహ్మాండాలు సృష్టించేంత భిన్నం అని చెప్పింది. ఆ మాట నాకు 1000 రెట్లు బలం ఇచ్చింది. నాకు ఎప్పుడూ డిఫరెంట్గా, డేరింగ్గా ఉండాలనే కోరిక చాలా చిన్న వయసు నుంచి ఉంది. అందుకే నేను అందరూ చేయంది ఏదో ఒకటి చేయాలని, ఏదో విధంగా నేను ప్రపంచవ్యాప్తం కావాలని కలలు గంటూ ఆ కలలు సాకారం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ వచ్చాను. నాకున్న ఆయుధం నా ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసానికి తల ఒగ్గేవి నా కాళ్ళు అని క్యాజువల్గా, కాన్ఫిడెంట్గా చెప్పిన ఆమె అందరికీ ఆశ్చర్యం. అందరి కళ్ళల్లోనూ ఆమెని దగ్గరగా చూస్తే, ఆమె గురించి వింటే ఎంతో ఆశావాదం. 18 గంటలు రోజుకి ప్రాక్టీస్ చేసి పైలట్గా వావ్ అనిపించింది. కాళ్ళని చేతుల్ని కూడా కాళ్ళ ద్వారానే సత్తా చూపేలాగా వినియోగించుకుని గిన్నీస్ బుక్లోకి ఎక్కిన ఆమె లక్షలాది మందికి ఆదర్శం కావాలని కలగని ఆ కలని సాకారం కూడా చేసుకుని లెక్కలేని అవార్డులు సొంతం చేసుకున్న ఈ గొప్ప స్త్రీమూర్తి కాక్స్, మోటివేషనల్గా ఉండే ఈ మహిళామూర్తికి అభినందనలు వేనవేలు అందిస్తూ, వేల వేల మంది దివ్యాంగులు ఆమెలాగే అద్భుతాలు చేసి అన్ని అవయవాలు బాగున్నవారు అవాక్కైపోయేలా ఎదగాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి ధన్యవాదాలు చెప్పుకుంటోంది మీ డాక్టర్ శోభా గురజాడ.